నమస్కారం. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి 17, 2025 సంచిక నుంచి సమర్పించడం జరుగుతోంది. శీర్షిక ప్రాణాంతకం అడుగుకో ఆటంకం. కరువు పీడిత ఉమ్మడి నల్గొండ జిల్లాలోని 4,15,000 ఎకరాల బీడు భూములకు సాగునీరు, ఫ్లోరైడ్ పీడిత 500 పైచిలుకు గ్రామాలకు తాగునీరు, రాజధాని హైదరాబాద్ వాసులకు నీటి సరఫరా కోసం రూపొందించిందే SLBC సొరంగ మార్గ పథకం. అర్ధ శతాబ్ద కాలంగా ఒక అడుగు ముందుకు రెండడుగులు వెనక్కి అన్న తీరులో తెలంగాణలో సుదీర్ఘకాలంగా నిర్మాణం జరుగుతూ వేరువేరు ప్రభుత్వాల పక్షపాతం, తీవ్ర నిర్లక్ష్యం, ప్రకృతి కన్నెర్రలకు గురైన బృహత్తర ప్రాజెక్టు ఇదే. ఫిబ్రవరి 22 శనివారం ఉదయం టన్నెల్ బోరింగ్ మిషన్తో తవ్వకం పనులు జరుగుతుండగా పైకప్పు కూలింది. అందులో చిక్కుకున్న కార్మికుల కోసం గాలింపు చర్యలు విషాదకరంగా ముగిసినట్టే. చిక్కుకుపోయిన వారిలో 6 కార్మికులు, 2 ఇంజనీర్లు ఉండగా ఒకరి జాడ తెలిసింది. SLBC project అధ్యయనానికి 1978లో నాటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి నిపుణుల కమిటీ వేశారు. సర్వే చేసిన కమిటీ సొరంగం ద్వారా నీటిని తరలించాలని తొలిసారిగా సూచన చేసింది. 1980లో అక్కమ్మ బిలం వద్ద సొరంగ నిర్మాణానికి నాటి ముఖ్యమంత్రి టి అంజయ్య శంకుస్థాపన చేశారు. ప్రాజెక్టుకు నాటి ప్రభుత్వం 3 కోట్లు కేటాయించింది. రాబోయే ఎన్నికలను దృష్టిలో ఉంచుకుని జూలై 29, 1982న 480 కోట్లతో సొరంగ పనులకు అప్పటి ఉమ్మడి రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం జీవో 306 విడుదల చేసింది. అయినా పదేళ్లైనా 10% నిధులు కూడా ఖర్చు పెట్టకపోవడంతో ఉద్యమాల గడ్డ ఉమ్మడి నల్గొండ జిల్లాలో జల సాధన సమితి ఉద్యమించింది. అదే ఉధృతం కావడంతో టన్నెల్కు తాత్కాలిక ప్రత్యామ్నాయంగా 1995లో పుట్టంగండి వద్ద ఎత్తిపోతల పథకం తెరపైకి వచ్చి ఏఎంఆర్గా రూపుదిద్దుకుని 2003 నాటికి 1260 అంచనాతో 562 కోట్ల ఖర్చు చేసి తాత్కాలిక పథకాన్ని కూడా అసంపూర్తిగా ప్రారంభించారు. ఈ ఎత్తిపోతల పథకం నిర్వహణ భారీ వ్యయంతో కూడింది కావడంతో శాశ్వత ప్రాతిపదికన శ్రీశైలం ఎడమగట్టు కాలువ సొరంగం డిమాండ్ అలాగే ఉంది. ఉమ్మడి నల్గొండ జిల్లాకు శాశ్వతంగా సాగు, తాగునీటి సమస్య పరిష్కారం కావాలంటే ఈ సొరంగ మార్గమే కీలకమని జిల్లా ప్రజలు ఉద్యమించారు. దీంతో తప్పనిసరి పరిస్థితుల్లో 2004లో వచ్చిన వైఎస్ఆర్ సర్కార్ శ్రీశైలం సొరంగ మార్గానికి శ్రీకారం చుట్టింది. కానీ టన్నెల్ ఇన్లెట్ స్థానాన్ని 1980లో టి అంజయ్య శంకుస్థాపన చేసిన అక్కమ్మ బిలం వద్ద నుంచి 10 కిలోమీటర్లకు పైగా దూరంగా ఉన్న దోమలపెంటకు 2005లో అప్పటి సీఎం మార్చడంతో మొదటికే మోసం వచ్చింది. ఆ అనవసర 10 కిలోమీటర్ల పొడవు పెంపుతో ప్రాజెక్టు ఇన్ని సమస్యలకు, ఇప్పటి పరిస్థితులకు అంకురమైంది.
టన్నెల్ పనులకు ప్రభుత్వాల ఆలస్యంతో పాటు ప్రకృతి కూడా ప్రతికూలంగా మారింది. ప్రకృతి కారణంగా ఏర్పడిన తొలి పెద్ద ఆటంకం 2009 నాటిది. అదెలా అంటే నాగార్జున సాగర్ రిజర్వాయర్కు శ్రీశైలం జల విద్యుత్ ఉత్పత్తి కేంద్రం ద్వారా నీళ్లు వదలటంలో జాప్యం జరిగింది. దీంతో శ్రీశైలం డ్యాం వాటర్ లెవెల్ 870 అడుగులు దాటింది. దీనికి తోడు ఎగువన కుండపోత వర్షాలతో డ్యాం అవుట్ఫ్లో కెపాసిటీకి రెండింతల వరద నీరు వచ్చింది. శ్రీశైలం రిజర్వాయర్ నీటి మట్టం గరిష్టానికి 11 అడుగులకు పైగా మించి 896.5 అడుగులకు చేరటంతో slbc tunnel వరద నీటితో నిండిపోయింది. యంత్ర పరికరాలు పాడయ్యాయి. సిల్టింగ్ సమస్యలు తలెత్తాయి. వరద జలాల వినియోగం పేరుతో వచ్చిన శ్రీశైలం కుడిగట్టు కాలువ ఈ 2 దశాబ్దాల కాలంలో ఎన్నో దశలను పూర్తి చేసుకుని వందలాది టీఎంసీల నికర జలాలను అందులో ఇతర నదీ బేసిస్ ప్రాజెక్టులకు తరలించారు. కానీ ఈ 5 దశాబ్దాల్లో slbc tunnel చుక్క నీటిని అందించలేదు. అసలు ప్రాజెక్టు ఎప్పుడు పూర్తవుతుందో తెలియని గందరగోళ పరిస్థితి. సొరంగ పథకానికి సంబంధించి శ్రీశైలం రిజర్వాయర్ బ్యాక్ వాటర్ నుంచి రోజుకు అర టీఎంసీ చొప్పున 60 రోజుల పాటు 30 టీఎంసీల నీటిని తరలించి సాగు, తాగునీటిని తరలించాలని నిర్ణయించారు. ఆగస్టు 11, 2005న పరిపాలనా అనుమతులు ఇచ్చి 2006లో పనులకు శంకుస్థాపన చేశారు. జయప్రకాష్ అసోసియేట్స్ సంస్థ 2007లో పనులు ప్రారంభించింది. కానీ ఆది నుంచి సంక్లిష్ట పరిస్థితుల మధ్యనే కొనసాగుతోంది. ప్రధానంగా టైగర్ రిజర్వ్ ఫారెస్ట్ మీదుగా జలాలు ప్రవహించాల్సి ఉన్నందున నల్లమల అటవీ ప్రాంతాన్ని దాటే వరకు ఎక్కడా బయటికి రాకుండా భూగర్భంలో నుంచే ఈ సొరంగ మార్గాన్ని నిర్మించాలి. టన్నెల్ బోరింగ్ మిషన్ ఆ పనికే. శ్రీశైలం నుంచి ఒక టీబీఎం, నాగర్ కర్నూలు నుంచి అచ్చంపేట మండలంలోని మన్నెవారిపల్లె నుంచి మరో టీబీఎం ద్వారా పనులు జరుగుతున్నాయి. మొత్తం 43.93 కిలోమీటర్ల ప్రధాన సొరంగాన్ని తవ్వాల్సి ఉండగా నేటికి 34.71 కిలోమీటర్లు పూర్తయింది. మిగతా 9.56 కిలోమీటర్ల సొరంగం పూర్తి చేయాలి. అందుకోసం శ్రీశైలం వైపు ఉన్న ఇన్లెట్ నుంచి పనులు మొదలుపెట్టగా ఈ భారీ ప్రమాదం చోటు చేసుకుంది. తాజాగా పెంచిన అంచనా వ్యయం సహా మొత్తం ప్రాజెక్టుకు ఇప్పటివరకు కేటాయించిన 4,637.75 కోట్లలో 2,647 కోట్లు మాత్రమే ఈ 2 దశాబ్దాల కాలంలో ఖర్చు చేశారు. గత 10 ఏళ్లలో 500 కోట్లే కేటాయింపులు జరిగాయి. ముఖ్యంగా 2019, 2020, 2021లో చూస్తే మూడేళ్లలో 10 కోట్లే కేటాయించారు. ఈ నిధులు సరిపోయే పరిస్థితి లేదు. అంటే రాష్ట్ర ప్రభుత్వాల అత్యంత తీవ్ర నిర్లక్ష్య వైఖరికి ప్రత్యక్ష నిదర్శనాలు ఇంకేం కావాలి? మరి ఇంత జాప్యం ఎందుకు అంటే slbc ప్రాజెక్టును 2010 నాటికే పూర్తి చేయాల్సి ఉందని అధికారులు చెప్తున్నారు. ఇప్పటి వరకు 6 సార్లు గడువు పొడిగించుకుంటూ వచ్చారు. ప్రస్తుతం 2026 జూన్లోపు పూర్తి చేయాలనేది లక్ష్యం. ఇన్లెట్ వైపు టన్నెల్ నుంచి పెద్ద ఎత్తున సీపేజీ వస్తుండటంతో పనులు చేపట్టడం ఇబ్బందికరంగా మారింది.
డీవాటరింగ్, డీసిల్టింగ్ చేసుకుంటూ పనులు చేయాల్సిన పరిస్థితి. ప్రాజెక్టులో సీపేజీని నియంత్రించడం కష్టంతో కూడుకున్న పని. ముఖ్యంగా టన్నెల్ ఇన్లెట్లో జరుగుతున్న పనుల్లో ఊట భారీగా ఉంటుంది. ఆ నీటిని తోడిపోస్తూ పనులు చేయటం సవాలే. నిధుల సమస్య కూడా ఉంది. విద్యుత్ బిల్లుల చెల్లింపులు సక్రమంగా జరగలేదు. అటు నిర్మాణ సంస్థ, ఇటు ప్రభుత్వం ఇద్దరి మధ్య నిధుల సమస్యతో పనులపై తీవ్ర ప్రభావం పడింది. అలాగే షియర్ ట్రీట్మెంట్ కోసం ఏడాదిన్నర పాటు పనులు ఆగిపోయాయి. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ప్రాజెక్టు అంచనా మరోసారి కూడా పెంచింది. 2017లో 3,151 కోట్లకు అంచనా వ్యయం పెరగగా దాన్ని 4,637 కోట్లకు పెంచింది కాంగ్రెస్ ప్రభుత్వం. నీటిపారుదల శాఖ ఇంజనీర్ ఇన్ చీఫ్ అనిల్ కుమార్ సారథ్యంలో ప్రభుత్వం ఓ కమిటీ వేసింది. తిరిగి ప్రాజెక్టు పనులు ప్రారంభించాలంటే సీపేజీ నివారణ, బోరింగ్ మెషిన్ బేరింగ్లు ఏర్పాటు చేయాల్సి ఉందని కమిటీ భావించింది. ఇందుకు ముందస్తుగా 50 కోట్లను నిర్మాణ సంస్థకు కేటాయించేందుకు ప్రతిపాదించింది. ఈ మేరకు నిరుడు ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. అలాగే 2024-25 బడ్జెట్లో 800 కోట్లు ప్రభుత్వం కేటాయించింది. రెండేళ్లలో పూర్తి చేసేలా చర్యలు చేస్తామని 2024 జూలైలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ప్రకటించారు. ప్రస్తుతం నెలకు 300 మీటర్ల చొప్పున టన్నెల్ తవ్వాలనేది నిర్మాణ సంస్థ ప్రణాళిక. దానికి తగ్గట్టుగా 2-2.5 ఏళ్లలో ప్రాజెక్టు పూర్తవుతుందని మంత్రి చెప్పారు. ఏళ్ల తరబడిగా టన్నెల్ పనులు జరుగుతుండటంతో సమస్యలు పెరుగుతూ వచ్చాయని, ప్రాజెక్టుకు సమీపంలో టన్నెల్ లోపల పనిచేయటానికి ఎన్నో సమస్యలుంటాయని, సొరంగం నిర్మాణ మార్గంలో భూమి లూజ్గా ఉండే ప్రాంతాన్ని రాడార్ సాయంతో గుర్తించుకుంటూ వెళ్లాలి. సొరంగం లోపల కూలిపోకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. టన్నెల్ మిషన్ నడుస్తున్న సమయంలో పెద్ద శబ్దం వస్తుంది. శబ్దాన్ని గ్రహించే వాతావరణం అక్కడ లేదు. అది చెవులు, మెదడుపై తీవ్ర ప్రభావం చూపుతుంది. అందుకు తగ్గట్టుగా అత్యాధునిక పరికరాలు ఏర్పాటు చేసుకోవాలి. అది జరగలేదు. ఇది జాగృతి తెలుగు వారపత్రిక మార్చి 17, 2025 సంచిక నుంచి సమర్పించటం జరిగింది. శీర్షిక ప్రాణాంతకం అడుగుకో ఆటంకం. నమస్కారం.